అందరికీ నమస్తే, welcome to my channel అండి. ఈరోజైతే మనం ఒక మన నుడా వెంచర్తో మీ ముందుకైతే రావడం జరిగిందండి. మన నుడా వెంచరు లొకేషన్ వచ్చేసరికి మన గొలగమూడిలో వస్తుందండి. మన గొలగమూడి టెంపుల్ నుంచి ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో అయితే మన వెంచర్ ఉంటుందండి. అలాగే మన వెంచర్ డీటెయిల్స్, అదే మన వెంచర్ ఉన్నటువంటి ఆ డెవలప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తెలుసుకునే ముందు అలాగే మా ఛానల్ని చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్నటువంటి మిత్రులకు అలాగే శ్రేయోభిలాషులు అందరికి కూడా చాలా ధన్యవాదాలండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్, అలాగే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తే మాకు కూడా కొంచెం మీరు ఎనర్జీగా ఉంటుంది, మీ సపోర్టింగ్ కొంచెం కావాలండి. మన వెంచర్ వచ్చేసరికి మన వెంచర్ నేమ్ Temple City అండి. ఆ Temple City బ్రోచర్ అయితే ఒకసారి అందరూ కూడా ఆ చూడండి. మన వెంచర్ వచ్చేసి Temple City అండి. ఇది మన గొలగమూడి టెంపుల్ దగ్గర నుంచి three hundred three hundred meter distance లో అయితే మన వెంచర్ ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది మన వెంచర్. అలాగే మన వెంచర్ లో డెవలప్మెంట్ చూసుకున్నట్టయితే cement roads, compound wall, entrance arch, hundred percent vastu, clear drainage, electricity, street lights, అలాగే twenty four by seven twenty four by seven మనం ఎప్పుడు కూడా బస్సెస్ ట్రావెలింగ్ మొత్తం ఈ బస్సెస్ ఆటోస్ ఏవైతే ఉన్నాయో అవి twenty four by seven available ఉంటాయండి. మన వెంచర్ వచ్చేసరికి మెయిన్ రోడ్ కానుకొని మెయిన్ రోడ్ కానుకొని ఆ గొలగమూడి నుంచి అనికేపల్లి వెళ్ళే రోడ్లో మన మెయిన్ రోడ్ ఆనుకొని మన వెంచర్ ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. మన వెంచర్కి బ్యాంక్ లోన్ కూడా అప్రూవల్ అయిపోయిందండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఎవరైనా కస్టమర్స్ బ్యాంక్ లోన్ లో తీసుకోవాలనుకునే వాళ్ళు కూడా బ్యాంక్ లోన్ లో అయితే తీసుకోవచ్చు అండి. అదే మన వెంచర్ లో చూసుకున్నట్టయితే ప్రైస్ కూడా మన Temple City వెంచర్ లో ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్ కి అయితే చేస్తున్నాము. మన కస్టమర్స్ కానీ ఎవరైనా సరే వారు కొనగలే విధంగా, ఎవరైతే కొనగలిగే విధంగా ఉంటుందో ఆ రేట్ అయితే ఫిక్స్ చేసామండి. అదే మన వెంచర్ నుంచి నేషనల్ హైవేకి ఒక టెన్ మినిట్స్ వెళ్ళిపోవచ్చండి. అలాగే అన్నమయ్య సర్కిల్ కి ఒక పదిహేను నిమిషాల్లో అయితే మనం అన్నమయ్య సర్కిల్ కి చేరుకోవచ్చు. హైవే దగ్గర మనకి ఫ్లైఓవర్ వర్క్ అయితే ఫ్లైఓవర్ వర్క్ అయితే జరుగుతుందండి. మనకి ఫ్లైఓవర్ వర్క్ జరుగుతుంది. మన ఈ రూటు చాలా చాలా అంటే చాలా డెవలప్మెంట్ అవుతుందండి. మనకి హైవే నుంచి గొలగమూడికి వచ్చే దారిలో ఒక త్రీ స్టార్ ఒక త్రీ స్టార్ హోటల్ అయితే కూడా కడుతున్నారండి. మన వెంచర్ కింద గ్రూప్ విల్లాస్ అయితే విల్లాస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తారండి. మన వెంచర్ నుంచి నెల్లూరుకి రావచ్చు, అదే విధంగా ఆ సర్వేపల్లికి వెళ్ళొచ్చు, అదే విధంగా ధనలక్ష్మీపురం రూట్కి వెళ్ళొచ్చు. మన వెంచర్ దగ్గర నుంచి అన్ని దగ్గరలకి రూట్స్ మన వెంచర్ నుంచి ఆ నాలుగైదు రూట్లు అయితే ఉన్నాయండి. మన కనెక్టివిటీ రోడ్లు అయితే ఉన్నాయి. మన వెంచర్లో ప్లాట్ సైజెస్ చూసుకున్నట్టయితే ముప్పై మూడు అంకణాలు, ఇరవై ఐదు అంకణాలు ప్లాట్స్ అయితే మనకు అవైలబుల్గా ఉన్నాయండి. అదేవిధంగా వర్క్ కూడా మన వెంచర్లో వర్క్ కూడా చాలా ఫాస్ట్గా అంటే చాలా ఫాస్ట్గా జరుగుతుంది. ప్లాట్స్ వచ్చేసరికి చాలా కొద్ది ప్లాట్స్ ఉన్నాయి. సైట్ విజిట్కి అయితే ఫ్రీ సైట్ విజిట్ ఉంటుందండి. మీరు మన ఆఫీస్ దగ్గరికి వస్తే చాలు, అక్కడి నుంచి మనం మన కంపెనీ వెహికల్ అయితే మనం తీసుకెళ్లి సైట్ సైట్ విజిటింగ్ చేపించి మా వెంచర్ యొక్క పూర్తి డీటెయిల్స్ అయితే మీకైతే ఇవ్వడం జరుగుతుంది. మా వీడియో చూస్తున్న అందరికి కూడా చాలా ధన్యవాదాలండి. Thank you.